అందరికీ నమస్కారం. మనం ఈ కార్యక్రమంలో మూత్ర వ్యవస్థలో రాళ్ళు అనేటువంటి సమస్య గురించి, ఆ రాళ్ళు వచ్చేందుకు కారణాలేంటి, మరి ఆ సమస్య వచ్చినప్పుడు మనకై మనం తయారు చేసుకోదగ్గ సులువైన గృహవైద్య చికిత్సా విధానాలేంటి మొదలగు వివరాలు తెలుసుకోబోతూ ఉన్నాం. మూత్ర వ్యవస్థలో రాళ్ళు అనేటువంటి సమస్యకు సంబంధించి సర్వసాధారణంగా కిడ్నీ స్టోన్స్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. కిడ్నీ స్టోన్స్ నిజంగా చెప్పాలంటే మూత్ర వ్యవస్థ అంటే మూత్రపిండాలు, మూత్రనాళాలు, మూత్రాశయము, మూత్ర మార్గము, ఈ నాలుగు కలిపినప్పుడే మూత్ర వ్యవస్థ అవుతుంది. మరి ఈ మూత్ర వ్యవస్థలో అంటే ఈ నాలుగు భాగాల్లో ఎక్కడైనా రాళ్ళు ఉండవచ్చు. వీటిని మూత్ర వ్యవస్థలో రాళ్ళు అనేటువంటి పేరుతో మనం స్థూలంగా చెప్పుకోవచ్చు. కానీ అందరికీ అర్థమయ్యే రీతిలో అందరికీ తెలిసినటువంటి పద్ధతిలో చెప్పాలంటే కిడ్నీ స్టోన్స్ అనేటువంటి పేరుతో స్థూలంగా చెప్తూ ఉంటారు. మరి ఈ మూత్ర వ్యవస్థలో రాళ్ళు అనేటువంటి ఈ సమస్యకు సంబంధించి మనం ఆలోచించినట్లయితే వేలాది సంవత్సరాల క్రితమే మన ఆయుర్వేద మహర్షులు వారి వారి వైద్య గ్రంథాలలో ఈ యొక్క సమస్యను గురించి చాలా క్షుణ్ణంగా విపులీకరించడమే కాకుండా సంపూర్ణంగా వైద్య విధానాల గురించి కూడా సూచించడం జరిగింది. అంటే కడుపులోకి వాడేటువంటి ఔషధాలు, తప్పని పరిస్థితుల్లో శస్త్రచికిత్స విధానాల గురించి కూడా మన ఆయుర్వేద మహర్షులు తెలియజేయడం జరిగింది. ఈ సమస్యని ఆయుర్వేద వైద్య విధానంలో అస్మెరి అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. అస్మెరి, అస్మ అంటే రాయి అనేటువంటి అర్థం సంస్కృతంలో ఉంది. కాబట్టి రాళ్ళు ఉండేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని అస్మెరి అంటారు. మరి మూత్ర వ్యవస్థలో రాళ్ళు ఉన్నాయి కాబట్టి మూత్రాస్మరి అనేటువంటి పేరుతో ఈ యొక్క వ్యాధిని గురించి చాలా విపులీకరించడం జరిగింది. ఆధునిక వైద్య పరిభాషలో దీన్ని క్యాలికురి అనేటువంటి పేరుతో సర్వసాధారణంగా పిలుస్తుంటారు. ఇక్కడ ఒక విషయం మీకు ప్రస్తావిస్తాను చూడండి. మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు లేదా ఏ సమస్య రాకుండా సర్వసాధారణంగా జనరల్గా చెకప్ చేయించుకునే దానికోసం అని చెప్పేసి వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు వాళ్ళు స్కానింగ్ తీస్తారు. ఆ స్కానింగ్ తీసినప్పుడు అందులో నార్మల్గా ఉంటే నార్మల్ అని మనకు రిపోర్ట్ వస్తుంది. లేదు దాంట్లో ఏదన్నా సమస్య ఉంటే, ముఖ్యంగా ఈ రాళ్లకు సంబంధించినటువంటి సమస్య ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా వస్తూ ఉంటుంది. మరి ఇక్కడ ఆ యొక్క రిపోర్టులో సమస్య ఉన్నప్పుడు ఆ రిపోర్ట్లో కింద ఇంప్రెషన్లో క్యాల్కురి లేదా క్యాల్కులస్ అనేటువంటి పేర్లు కనిపిస్తుంటాయి. ఇవన్నీ లాటిన్ భాష నుంచి వచ్చినటువంటి పదాలు అన్నమాట. కాబట్టి క్యాల్కురి అన్న క్యాల్కులస్ అన్న రాయి లేదా రాళ్ళు అనేటువంటి అర్థంలో ఈ యొక్క పద్ధతిలో మనకి ఆ రిపోర్ట్స్ మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుందన్నమాట. మరి ఆధునిక వైద్య పరిభాషలో రీనల్ క్యాల్కురి అని సర్వసాధారణంగా చెప్తూ ఉంటారనమాట. రీనల్ క్యాల్కురి అంటే మూత్రపిండాల్లో వచ్చేటువంటి స్టోన్స్. రీనల్ అంటే మూత్రపిండాలు అనేటువంటి అర్థం, క్యాల్కురి అంటే రాళ్ళు. మూత్రపిండాల్లో వచ్చేటువంటి రాళ్ళు ఏవైతే ఉన్నాయో దాన్ని రీనల్ క్యాల్కురి అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. అట్లే నెఫ్రోలిథియాసిస్ అనేటువంటి మరొక పేరుతో కూడా ఈ యొక్క సమస్యను పిలుస్తూ ఉంటారు. నెఫ్రో అంటే కిడ్నీ లేదా మూత్రపిండము అనేటువంటి అర్థం, లిథియో అంటే రాయి అనేటువంటి అర్థం. మూత్రపిండాల్లో వచ్చేటువంటి రాళ్ళు ఉండేటువంటి పరిస్థితిని నెఫ్రోలిథియాసిస్ అనేటువంటి పేరుతో కూడా మరి కొంతమంది ఆధునిక వైద్యంలో పిలుస్తుంటారు. అట్లే మరి ఈ యొక్క మూత్రనాళాల్లో రాళ్ళు ఉండేటువంటి పరిస్థితిని యూరెటరిక్ క్యాలిక్యులి అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. అట్లే మూత్రాశయంలో రాళ్ళు ఉండేటువంటి పరిస్థితిని వెజైకులార్ క్యాలిక్యులి అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. ఇలా ఆ యొక్క మూత్ర వ్యవస్థలో రాళ్ళు ఉండేటువంటి భాగాన్ని బట్టి ఆ పేరుతో ఆ రాయిని పిలుస్తూ ఉంటారు అనమాట. ఇది బేసిక్గా అందరికీ అర్థమయ్యేందుకు ఈ యొక్క పదాలు మీకందరికీ సూచించడం జరిగింది. ఇక్కడ మరొక విషయం కూడా చెప్తాను చూడండి. ఉదాహరణకి ఒక పేషెంటు, ముఖ్యంగా రాళ్లతో బాధపడేటువంటి పేషెంటు, అతనికి తెలియదు రాళ్లతో బాధపడుతున్నా అని చెప్పేసి. ఈ కడుపు నొప్పి ఉండడము, లేకపోతే వాంతులు కావడము, లేకపోతే ఈ నడుము భాగంలో నొప్పి వచ్చి కడుపు ముందు భాగానికి రావడము, గజ్జల భాగానికి నొప్పి రావడము, ఇలాంటి ఉన్నప్పుడు వైద్యుల వద్దకు వెళ్ళడము, లేకపోతే ఏ లక్షణం లేకుండా వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు మరి సర్వసాధారణంగా తీసేటువంటి పరీక్షల్లో ఆ రాళ్ళు ఉన్నప్పుడు ఆ రిపోర్ట్లో కింద వచ్చేస్తుంది అనమాట. ఇంతకుముందు చెప్పాను కదా, రిపోర్ట్ వస్తుంది, డాక్టర్ గారి దగ్గరికి మళ్ళీ ఈ రిపోర్ట్ తీసుకొని పోతాడు ఈ యొక్క పేషెంటు. డాక్టర్ గారు మీకు ఇట్లా రాళ్ళు ఉన్నాయండి, కిడ్నీ స్టోన్స్ లేక ఆ యొక్క రీనల్ స్టోన్స్ కానీ, లేకపోతే ఈ యొక్క నాళాల్లో అంటే ఈ క్యా మూత్ర నాళాల్లో ఉన్నటువంటి స్టోన్స్ కానీ, ఇట్లా తర్వాత మూత్ర మూత్రాశయంలో ఉన్నటువంటి స్టోన్స్ కానీ ఎక్కడున్నప్పటికీ మీకు రాళ్ళు ఉన్నాయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అట్లే రెండవది ఏంటంటే మన ప్రజల్లో చాలామందిలో ఒక అపోహ ఉంది, ఈ మూత్ర వ్యవస్థలో రాళ్ళు మనం తినేటువంటి పదార్థాల ద్వారా ఏర్పడతాయని చెప్పేసి. అంటే ఈ యొక్క బియ్యంలో ఉన్నటువంటి రాళ్ళు తినడం వల్ల ఆ రాళ్ళు మనకు ఈ విధంగా తయారవుతాయని, అదేవిధంగా మనం ఏదైనా ఆహార పదార్థాలు తిన్నప్పుడు ఆ ఆహార పదార్థం రాళ్ళు ఇక్కడ మనకు పేరుకొని ఈ విధంగా రాళ్ళుగా ప్రత్యక్షం అవుతుంటాయి అవుతుంటాయని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. ఇది కేవలము అపోహ మాత్రమే. కాబట్టి బియ్యంలో రాళ్ళు కానీ ఆహార పదార్థంలో ఉన్నటువంటి రాళ్ళు, ఇక్కడ మనకు ఉన్నటువంటి ఈ యొక్క వ్యాధికి సంబంధించినటువంటి రాళ్ళు ఒకటి కాదనమాట, అవి వేరు ఇవి వేరు. కాబట్టి ఇది కూడా సర్వసాధారణంగా ఈ యొక్క ప్రజల్లో ఉన్నటువంటి ఈ అపవాదు కూడా తొలగిపోవాలన్నమాట. కాబట్టి ఈ జబ్బు వేరు, మనకు ఆహార పదార్థాలు ఉన్నటువంటి రాళ్ళు తీసుకోవడం వల్ల ఈ ఈ పద్ధతి ఈ యొక్క వ్యాధి వచ్చిందని అనుకోవడం కూడా తప్పు. ఏది ఏమైనప్పటికీ మరి ఈ సమస్య ఎందుకు కలుగుతుందంటే నీళ్లు తక్కువగా తాగడం ప్రధానంగా, అదేవిధంగా శారీరక శ్రమ ఎక్కువగా చేయడం, నీళ్లు తక్కువగా తాగడము, శారీరక శ్రమ ఎక్కువగా చేయడము, ఇలాంటి వాటి వల్ల, అదేవిధంగా వేసవికాలం, ఇలాంటి కారణాల వల్ల శరీరంలో మూత్రం యొక్క గాఢత పెరిగిపోతుందన్నమాట. మూత్రం యొక్క గాఢత పెరిగినప్పుడు లవణాల యొక్క గాఢత కూడా ఎక్కువగా అయిపోయి పేరుకొని పోయి ఈ విధంగా రాళ్ల రూపంలో ప్రత్యక్షం అవుతూ ఉంటాయన్నమాట. కాల్షియం ఎక్కువ ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవడము, కాల్షియం వైద్యుల సలహా లేకుండా విచ్చలవిడిగా కాల్షియం ట్యాబ్లెట్స్ వాడడము, అదేవిధంగా ఉప్పు కలిసినటువంటి ఆహార పదార్థాలు ఎక్కువగా సేవించడము, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఈ థైరాయిడ్ సమస్యలు, మాంసాహారం ఎక్కువగా సేవించడము, అట్లే క్యాబేజీ, పాలకూర, టమోటా, క్యాలీఫ్లవరు, వేరుశెనగ, జీడిపప్పు ఇలాంటివి కూడా ఎక్కువగా సేవించడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క రాళ్ళు మన శరీరంలో ఉత్పత్తి అవుతూ ఉంటాయి అన్నమాట. కొందరిలో అనువంశికత, అంటే మన పెద్దలకి ఈ రాళ్ల ఉత్పత్తి సమస్య ఎక్కువగా ఉంటే ఎలాంటి కారణాలు లేకుండా కూడా మనకు కూడా ఈ సమస్య వచ్చేందుకు అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. అట్లే కొంతమందిలో ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం కూడా తెలియదన్నమాట. మరి అన్ని జాగ్రత్తగానే ఉంటారు, నీళ్లు బాగానే తాగుతుంటారు, ఇలాంటి పదార్థాలు కూడా సక్రమంగానే ఆహార పదార్థాలు తీసుకుంటూ ఉంటారు. కానీ కొంతమందిలో ఈ రాళ్ళు ఉత్పత్తి అవుతుంటాయి, కారణం స్పష్టంగా తెలియదు. అంతేకాకుండా ఇక్కడ మరొక విషయం కూడా గుర్తు వస్తుంది. ఒకానొకప్పుడు ముఖ్యంగా మన దేశంలో ఈ రాళ్ళు వచ్చేందుకు పోషకాహార లోపం, విటమిన్ లోపం కారణంగా ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో అంటే గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఆ పోషకాహార లోపము, అదేవిధంగా విటమిన్ల లోపం కంటే కూడా మరి మిగతా కారణాలు, అంటే మన జీవన విధానంలో వచ్చినటువంటి మార్పులు, ఆహార విధి విధానంలో వచ్చినటువంటి మార్పులు, అంటే junk food, fast foods, bakery foods, ice creams, non vegetarian food, western food ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం, ఇలాంటి కారణాల వల్లనే మరి ఈ మధ్యకాలంలో ఈ మూత్ర వ్యవస్థలో రాళ్ల సమస్య ఎక్కువగా అవుతున్నట్లు అధ్యయనాలు కూడా చెప్తున్నాయి. అంతేకాకుండా పురుషులు స్త్రీలతో ఇద్దరిని మనం కంపేర్ చేసినట్లయితే పురుషుల్లోనే ఈ యొక్క సమస్య ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ పురుషుల్లో కూడా ముప్పై సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాలు, యాభై సంవత్సరాల మధ్య వాళ్ళలోనే ఎక్కువగా ఉంటుంది. అంటే మిగతా వయసు వాళ్ళకు ఉంటుంది కానీ ఎక్కువగా ఈ వయస్సులోనే కనిపిస్తుంటుంది. ఇవన్నీ అధ్యయనాలు చెప్తున్నాయన్నమాట. మరి ఇలాంటి సమస్య వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. ఎందుకంటే కొన్ని స్వయంకృత అపరాధాల వల్ల ఈ సమస్య కలుగుతూ ఉంటుంది. కొంతమందిలో ఎలాంటి స్వయంకృత అపరాధం లేకపోవడం వల్ల కూడా కొంతమందికి ఈ సమస్య కలుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మరి ఈ సమస్యకు సంబంధించి చాలా చక్కటి ఔషధాలు మరి ఆయుర్వేద వైద్యంలో, ముఖ్యంగా జానపద వైద్యంలో, గృహ వైద్యంలో, ఒంటింటి వైద్యంలో, గ్రామీణ వైద్యంలో ఇలా ఎన్నెన్నో రకాలైనటువంటి వైద్యాల్లో చక్కటి చికిత్సా విధానాలు మనకి కనిపిస్తాయి. ఇందులో మీకై మీరు చేసుకోదగ్గ ఔషధ యోగాల గురించే ఇక్కడ నేను ప్రస్తావించడం జరుగుతూ ఉంటుందన్నమాట. మరి ఏది ఏమైనప్పటికీ రాయి సైజు తక్కువగా ఉన్నప్పుడు, మీకు సమస్యలు మరీ ఎక్కువగా లేనప్పుడు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి విధానాలు ప్రయత్నం చేయండి, కొన్నాళ్ళు చూడండి. లేని పక్షంలో సమీపంలో ఉన్నటువంటి వైద్య నిపుణులను సంప్రదిస్తే వాళ్ళు మరి ఏ రకమైనటువంటి పథ్యం పాటించాలి, ఏ రకమైనటువంటి ఔషధాలు వాడుకోవాలి కూడా చెప్తారనమాట. కాబట్టి మీకై మీరు చేసుకోదగ్గ సులువైనటువంటి గృహ వైద్య చికిత్స విధానాల వలనే చాలామందిలో నూటిలో దాదాపు డెబ్బై ఎనభై శాతం మందిలో కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి వైద్య యోగాలు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ యొక్క ఔషధాల యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఒక్కసారి వ్యాధి తగ్గిపోయిన తర్వాత చాలా వరకు మరలా మరలా ఈ యొక్క వ్యాధి పునరావృతం కాకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాలు సదా మన దేహంలో ఉంటూ ఆ ఔషధ తత్వాలు, ఔషధ గుణాలు, రసాయన అంశాలు మన దేహంలో ఉంటూ చాలా వరకు ఆ యొక్క వ్యాధి మరల రాకుండా ఈ యొక్క ఔషధాలు ఉపయోగపడుతుంటాయి అన్నమాట. అంతేకాకుండా మరి రాయి సైజు పెద్దగా ఉండి తప్పని పరిస్థితుల్లో శస్త్రచికిత్స చేయవలసినటువంటి సందర్భాల్లో కూడా మరి ఆ శస్త్రచికిత్స అనంతరం కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల మరలా మరలా ఈ యొక్క రాళ్ళు ఉత్పత్తి కాకుండా సదా ఈ యొక్క ఔషధాలు మన దేహంలో ఉంటూ రక్షిస్తూ ఉంటాయన్నమాట. మరి ఆ గృహ వైద్య విధానానికి సంబంధించినటువంటి మీకే మీరు తయారు చేసుకోదగ్గ ఆ వైద్య యోగాలు తెలుసుకుంటారా? మరి ఇప్పుడు కొన్ని వైద్య యోగాలు చెప్తాను, మీరు అన్నీ రాసుకోండి. ఎవరికి ఏది ఎప్పుడు ఎలా వీలైతే అలా వాడుకొని ఆ సమస్య నుంచి బయటపడండి. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మరి ఆ యొక్క వైద్య యోగాల్లో మొట్టమొదటిది రాసుకోండి. వేపాకు బూడిదతో ఈ యొక్క రాళ్ల సమస్యను తగ్గించుకోవచ్చు. ఎలాగంటే, వేపాకులు మనకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. గ్రామ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు, నగర ప్రాంతాలతో నిమిత్తం లేకుండా ఎక్కడ పడితే అక్కడ వేప చెట్లు దొరుకుతుంటాయి. వేపాకులు రాలిపోతూ ఉంటాయన్నమాట. మరి ఆ వేపాకులను సేకరించేసేసి శుభ్రం చేసి బాగా ఎండించేసేయండి. ఎండలో మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ వారం కానీ బాగా ఎండించేసేసి ఆ ఎండించినటువంటి పరిశుభ్రమైనటువంటి వేపాకులని కాల్చేసి బూడిద చేసేయండి. ఆ విధంగా బూడిద చేసిన తర్వాత చల్లార్చి ఆ బూడిదను జల్లించేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోండి. ఇంతే. కేవలము వేపాకు బూడిదలో ప్రకృతి మాత భగవంతుడు చక్కటి ఔషధ గుణాలను నిక్షిప్తీకరించి ఈ యొక్క రాళ్లను కరిగించేటువంటి తత్వాన్ని అందులో ఇనుమడింపజేసి మానవాళి సంక్షేమం కోసం మనకి ప్రసాదించాడు అనమాట. వేపాకు బూడిద పైసా అంటే పైసా ఖర్చు లేనటువంటి వైద్య యోగం ఇదనమాట. మరి ఈ వేపాకు బూడిదని ఎలా ఉపయోగించుకోవాలంటే, రోజు ఉదయం పరిగడుపున రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోండి. రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లలో ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు, సమస్య కొద్దిగా ఉంటే ఒక గ్రాము సరిపోతుంది, సమస్య ఎక్కువగా ఉంటే రెండు గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు. ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు ఈ వేపాకు బూడిదని రెండు వందల మిల్లీలీటర్ల నీళ్ళలో కలిపేసి తాగేసేయండి. సాయంత్రం పూట కానీ లేదా రాత్రి పూట కానీ మరొక్కసారి రెండు వందల మిల్లీలీటర్ల నీళ్ళల్లో ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు ఈ వేపాకు బూడిద కలిపేసి తాగేసేయండి. ఇలాగ ఉదయం ఒక్కసారి, సాయంత్రం లేదా రాత్రి మరొక్కసారి ఈ వేపాకు బూడిదని నీళ్ళలో కలిపేసి సేవించడం వల్ల ఇందులో ఉన్నటువంటి రసాయన గుణాలు మరి ఆ యొక్క రాళ్లను కరిగించేటువంటి గుణాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి రాళ్ళు పిండిలాగా తయారైపోయి ఒక్కొక్కసారి ఆ రాళ్ళు బయటికి వచ్చేటప్పుడు మనకు తెలుస్తూ ఉంటుంది, లేదా కొంతమందికి మరి ఆ రాళ్ళు మనకు తెలియకుండానే బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. మరి స్కానింగ్ తీసినప్పుడే ఆ వా రాళ్ళు ఉన్నాయా లేదా అనేది కూడా మనకి తెలిసేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. ఇది మొదటి మొదటి యోగం. అలాగే రెండవ యోగం కూడా ఉంది. అది దాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ముల్లంగి బూడిదతో ఔషధాన్ని తయారు చేసుకోవాలి. ఎలాగంటే ముల్లంగి గడ్డలు సంవత్సరం అంతా మనకు దొరుకుతాయి, తెల్లగా ఉంటాయన్నమాట. రాడిష్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. మరి ఈ ముల్లంగి గడ్డలు తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి బాగా ఎండబెట్టేసేసి ఎండిన తర్వాత కాల్ చేసేసి బూడిద చేసేయండి. తెల్లగా బూడిద తయారైపోతుంది. ఆ విధంగా తయారైనటువంటి బూడిదను చల్లార్చి జల్లించి ఒక సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, అదేవిధంగా సాయంత్రం ఒక్కసారి ఉపయోగించుకోవాలన్నమాట. ఎలా ఉపయోగించుకోవాలంటే అరవై మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని అరవై మిల్లీలీటర్ల నీళ్లలో ఒక గ్రాము ఈ యొక్క ముల్లంగి గడ్డలతో తయారు చేసుకున్నటువంటి ఈ బూడిదను కలిపేసి సేవించాలి. ఉదయం పరిగడుపునైనా సేవించవచ్చు, లేదా ఉదయం ఆహారం తర్వాత ఒక పది నిమిషాల తర్వాత అయినా సేవించవచ్చు. అట్లే సాయంత్రం పూట కూడా ఆహారానికి ముందు సేవించవచ్చు, ఆహారం తర్వాత కూడా ఒక పది నిమిషాల తర్వాత సేవించవచ్చు. ఆహారానికి ముందు సేవించవచ్చు, ఆహారం తర్వాత కూడా ఒక పది నిమిషాల తర్వాత సేవించవచ్చు. అరవై మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోవాలి. అరవై మిల్లీలీటర్ల నీళ్లలో ఈ యొక్క ముల్లంగి గడ్డల నుంచి తయారు చేసుకున్నటువంటి ఈ బూడిదను కలిపేసి సేవించాలి. ఈ ముల్లంగి గడ్డల బూడిదలో కూడా చక్కటి రాళ్లను కరిగించేటువంటి ఔషధ గుణాలు ఉండడం వల్ల ఆ రాళ్ళు కరిగిపోయి మరలా ఆ సమస్య పునరావృతం కాకుండా కూడా ఉంటుంది. ఇది రెండవది. మరి మూడవ వైద్యోగం కూడా రాసుకోండి. దీనికి కావలసినటువంటి పదార్థాలు రెండు, ముల్లంగి గడ్డలు, రెండవది తవక్షీరి. ఎందుకంటే చాలామందికి ఈ పేరు తెలియదు కాబట్టి మరణ మరల చెప్పడం జరుగుతుంది. తవక్షీరినే తెలుగులో వెదురుప్పు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. వెదురుప్పు. ఈ యొక్క తవక్షీరి సంవత్సరం అంతా ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారి కొట్టులో దొరుకుతూ ఉంటుందన్నమాట. తెల్లటి స్ఫటికాల్లాగా ఉంటుందన్నమాట. ఈ తవక్షిరి లేదా వెదురుప్పు వెదురు బొంగుల్లో సంచితమైనటువంటి ఒక రకమైనటువంటి పదార్థం. దీన్నే కొన్ని ప్రాంతాల్లో వెదురు బియ్యం అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు అనమాట. వెదురు బొంగుల్లో సంచితమైనటువంటి ఒక పదార్థం. ఈ తవక్షిరిని తెచ్చుకొని చూర్ణం చేసుకొని పెట్టుకోండి. ఔషధంగా ఎలా వాడుకోవాలంటే ఉదయం పూట మొహం కడిగిన తర్వాత పరిగెడుపున అంటే ముల్లంగి గడ్డలని శుభ్రం చేసి తరిగి దంచి రసం పిండుకొని ఒక ఇరవై ఐదు మిల్లీలీటర్ల ముల్లంగి గడ్డల రసం తీసుకొని అందులో ఒక్క గ్రాము తవక్షిరి చూర్ణం కలిపేసేయండి. అవసరమైతే ఒక చెంచా తేనె కూడా కలుపుకోవచ్చు అనమాట. ఆ పదార్థాన్ని ఉదయం సేవించండి. సాయంత్రం పూట కూడా ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో మరొకసారి ఇరవై ఐదు మిల్లీలీటర్ల ముల్లంగి గడ్డల రసంలో ఒక్క గ్రాము తవక్షిరి చూర్ణము, అవసరాన్ని బట్టి తగినంత అంటే ఒక టీ స్పూన్ వరకు తేనె కలిపేసి సేవించాలి. ఈ విధంగా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల కూడా ఈ ఔషధాల్లో ఉండేటువంటి రసాయన పదార్థాలు, రసాయన అంశాలు ఈ యొక్క రాళ్లను కరిగించేదిగా ఉపయోగపడుతూ ఆ రాళ్లను కరిగించేసి మరలా మరలా ఆ సమస్య రాకుండా కూడా ఈ రసాయన పదార్థాలు మన దేహంలో సదా వెన్నంటి ఉంటాయన్నమాట. అట్లే సర్వసాధారణంగా ఈ మూత్ర వ్యవస్థలో రాళ్ల సమస్య నూటిలో డెబ్బై శాతం లేదా ఎనభై శాతం మందిలో వేసవి కాలంలోనే ఇబ్బంది పెట్టేటువంటి సమస్య. మరి వేసవి కాలంలో మనకి పుచ్చకాయలు సర్వసాధారణంగా దొరుకుతుంటాయి. మరి ఆ పుచ్చకాయలు ఉన్నటువంటి ఈ యొక్క గింజలు, నల్లటి గింజలను సేకరించి బాగా ఎండించేసేసి చూర్ణం చేసి పెట్టుకొని ఆ యొక్క చూర్ణాన్ని ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి ఆహారం తర్వాత వంద మిల్లీలీటర్ల నీళ్ళలో అర టీ స్పూన్ అంటే రెండు నుంచి రెండున్నర గ్రాము వరకు ఈ యొక్క చూర్ణాన్ని ఆ నీళ్ళలో కలిపేసి వంద మిల్లీలీటర్ల నీళ్ళలో కలిపేసి సేవించాలి. ఉదయం ఒకసారి ఆహారం తర్వాత ఇలా సేవించాలి, మధ్యాహ్నం పూట ఆహారం తర్వాత ఇలా సేవించాలి, రాత్రిపూట ఆహారం తర్వాత కూడా ఇలా సేవించాలి. అంటే వంద మిల్లీలీటర్ల నీళ్ళల్లో రెండు వందల మిల్లీలీటర్ల నీళ్ళైనా తీసుకోవచ్చు, తప్పేం లేదు. వంద మిల్లీలీటర్ల నీళ్ళల్లో ఒక రెండు లేదా రెండున్నర గ్రాము ఈ యొక్క చూర్ణాన్ని అంటే ఈ యొక్క పుచ్చకాయల గింజల యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవించాలి. ఈ విధంగా రోజు మూడు సార్లు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల పుచ్చగింజల్లో ఉన్నటువంటి రసాయన పదార్థాలు కూడా మూత్ర వ్యవస్థలో రాళ్ళు కరిగేందుకు ఉపయోగపడతాయి అన్నమాట. ఇది కూడా చాలా చౌకైనటువంటి వైద్యం. మరి మరొక వైద్యం కూడా రాసుకోండి. వైద్య తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు: బార్లీ గింజలు, రెండవది పల్లేరుకాయల పొడి. బార్లీ గింజలు చాలామందికి తెలిసినటువంటి ద్రవ్యమే. పల్లేరుకాయలు కొంతమందికి తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు అనమాట. ఈ పల్లేరుకాయలనే గోక్షుర అనేటువంటి పేరుతో సంస్కృతంలో పిలుస్తారు. గోక్షుర చూర్ణం అనేటువంటి పేరుతో మనకు మార్కెట్లో పల్లేరుకాయల చూర్ణం లభ్యమవుతుందన్నమాట. మరి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ యొక్క చూర్ణాన్ని మనం తెచ్చుకొని వాడుకోగలిగితే ఫలితాలు చాలా ఆశాజనకంగా ఉంటాయన్నమాట. మరి ఔషధంగా దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే వంద మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని అందులో ఐదు గ్రాములు బార్లీ గింజల పొడి కలిపేసేయండి. బార్లీ గింజలని దూరగా వేయించేసేసి చూర్ణం చేసి పెట్టుకోండి. ఆ విధంగా వేయించి చూర్ణం చేసి పెట్టుకున్నటువంటి బార్లీ గింజల పొడిని ఆ నీళ్ళలో వంద మిల్లీలీటర్ నీళ్ళల్లో కలిపేసేయండి. ఇక్కడ కూడా రెండు వందల మిల్లీలీటర్ల నీళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. వంద మిల్లీలీటర్ నీళ్ళలో ఈ బార్లీ గింజల పొడిని కలిపేసి ఈ పల్లేరుకాయల చూర్ణము ఒక గ్రామ్ మాత్రమే, ఒక్కటే ఒక గ్రామ్ అందులో కలిపేసేయండి. సమస్య ఎక్కువగా ఉంటే రెండు గ్రాముల వరకు కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా కలిసినటువంటి ఈ యొక్క పదార్థాన్ని ఒక్క ప్రమాణంగా సేవించాలి. సాయంత్రం పూట కూడా మరొక్కసారి వంద మిల్లీలీటర్ల నీళ్ళల్లో ఐదు గ్రాములు బార్లీ గింజల పొడి, ఒక గ్రాము పల్లేరుకాయల చూర్ణం కలిపేసి ఆ యొక్క పదార్థాన్ని సాయంత్రం పూట కూడా మరొక్కసారి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఈ ఔషధంలో ఉన్నటువంటి ఈ యొక్క రసాయన తత్వాలు, ఔషధ గుణాలు మరి ఆ రాళ్ళు కరిగేందుకు ఉపయోగపడతాయి. అట్లే మరొక ఔషధ యోగం కూడా రాసుకోండి. మరి ఈ ఔషధ యోగం తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు. మొదటిది ఉల్లిగడ్డలు. ఈ ఉల్లిగడ్డలనే ప్యాజ్ అనేటువంటి పేరుతోనూ, ఎర్రగడ్డలు అనేటువంటి పేరుతోనూ, ఆనియన్ అనేటువంటి పేరుతోనూ పిలుస్తుంటారు అనమాట. మరి సంవత్సరం అంతా కూడా మనకి మార్కెట్లో దొరుకుతాయి, సంవత్సరం అంతా మన ఇళ్లలో కూడా ఉంటాయి అన్నమాట. అట్లే రెండవది పెరుగు. ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే రోజు ఒక్కసారి ఉదయం వీలైతే ఉదయము, లేదా రాత్రి వీలైతే రాత్రి ఇరవై నుంచి ముప్పై గ్రాముల వరకు ఈ యొక్క ఉల్లిగడ్డల యొక్క ముక్కలు, ఉల్లిపాయ ఉల్లిగడ్డలని అంటే ఎర్రగడ్డలని లేదా ప్యాజ్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇరవై నుంచి ముప్పై గ్రాముల వరకు తీసుకొని ఆ యొక్క ఉల్లిగడ్డ ముక్కలని యాభై మిల్లీలీటర్ల పెరుగులో కలిపేసి ఒక అరగంట సేపు నానించేసేసి ఆ పదార్థాన్ని సేవించాలి. ఉదయం పూటైనా సేవించవచ్చు, ఎప్పుడైనా సేవించవచ్చు, రాత్రి పూటైనా సేవించవచ్చు, పడుకునే సమయం లోపు. ఈ విధంగా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అన్నమాట. అంతేకాకుండా దీనికి సంబంధించి పాషాణ భేది అనేటువంటి మరొక అద్భుతమైనటువంటి మూలిక కూడా ఉందన్నమాట. సంస్కృతంలో పాషాణం అంటే రాయి అనేటువంటి అర్థం, మరి భేది అంటే పగలగొట్టడం. రాయిని పగలగొట్టేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఈ యొక్క మూలికలో ఉండడం చేత ఈ యొక్క ఔషధానికి పాషాణ భేది అనేటువంటి పేరుతో పిలవడం జరిగిందనమాట. మరి ఈ పాషాణ భేది లేదా కొండపిండి, మనకు తెలుగులో కొండపిండి అంటుంటారు అంటారనమాట. అంటే కొండలను పిండి చేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఇందులో ఉండడం వల్ల కొండపిండి అనేటువంటి తెలుగు పేరు కూడా దీనికి సార్థక నామధేయంగా మిగిలిపోయిందనమాట. సంబంధించి మనకు పొలాల్లో దొరుకుతుంటుంది, లేదా ఎండించినటువంటి కొండపిండి చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ కొండపిండి చూర్ణాన్ని కూడా కషాయ రూపంలో వాడుకోవచ్చు, లేదా చూర్ణ రూపంలో కూడా, అంటే పొడి రూపంలో అలాగే కూడా వాడుకోవచ్చు. మరి పొడి వాడుకోవాలంటే ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు ఈ పొడిని తీసుకొని తగినంత తేనెతో కలిపేసి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి నాకుంటూ ఉండాలి. లేదు కషాయంగా తయారు చేసుకోవాలంటే ఒక రెండు వందల మిల్లీలీటర్ల నీళ్ళలో ఒక అర టీ స్పూను ఈ కొండపిండి చూర్ణం కలిపేసి వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి చల్లార్చి వడగట్టి ఆ యొక్క కషాయాన్ని ఒక ప్రమాణంగా సేవించాలి. రెండవసారి కూడా అంటే ఉదయం పూట ఇలా తయారు చేసుకుని సేవించాలి, సాయంత్రం పూట కూడా ఇదే పద్ధతిలో తయారు చేసుకుని సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క కొండపిండిని ఈ విధంగా సద్వినియోగం చేసుకోవడం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇంతేకాకుండా ఆయుర్వేద వైద్య విధానంలో చంద్రప్రభావటి, గోక్షరాది గుగ్గులు, చందనాసవ, పాషాణ భేద్యాది చూర్ణము, పాషాణ భేద్యాది ఘృతము, ఇలా వివిధ రకాలైనటువంటి ఔషధాలు కూడా మనకి ఆయుర్వేద వైద్యంలో కనిపిస్తాయి. ఇలా వివిధ రకాలైనటువంటి ఈ ఆయుర్వేద ఔషధాలు కూడా మరి సమీపంలో ఉన్నటువంటి నిపుణులైనటువంటి ఆయుర్వేద వైద్య వైద్యుల పర్యవేక్షణలో వాడుకోవడం వల్ల వారు మీ శరీర ప్రకృతి, వ్యాధి తీవ్రత, వ్యాధికి సంబంధించినటువంటి ఇతర అనుబంధ లక్షణాలు ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని చక్కటి ఔషధాలను ఎంపిక చేసి మీకు ఇవ్వడం వల్ల ఆ యొక్క ఔషధాల వల్ల చాలా చక్కటి ఫలితాలు కూడా కలుగుతాయి. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ఈ యొక్క సమాచారాన్ని ఈ మూత్ర వ్యవస్థలో రాళ్ళు అనేటువంటి సబ్జెక్టు సంబంధించి తెలుసుకున్నారో. మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.